మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
అందరికీ నమస్కారాలు. యాత్ర టూ చూసినప్పుడు అందరం కూడా చాలా ఫీల్ అయినాం. జగనన్న ఇంత కష్టపడ్డాడు, మనం తెలుగుదేశం మీద తొక్కేసేటప్పుడు జనాల్లో కూడా పోయేది కాదు. ఈ సినిమా చూసినాక ఎవరైనా మిస్ అయింటే వాళ్ళకు కూడా కన్నీళ్ళు వస్తాయి. నిజంగా పైనున్న రామారావు గారు, పైనున్న కృష్ణ గారు, అప్పుడు ఈనాడని తీశాడు రామారావు గారి మీద. ఈరోజు రామారావు గారు పైనుంచి కూడా నన్ను ఎలా మోసం చేశాడో, ప్రజలు ఎలా మోసం చేశాడో ఈరోజు ఈ సినిమా చూసినంత ఆయన ఆనందపడి ఉంటారు రామారావు గారు పైనుంచి. ఖచ్చితంగా ఈ సినిమాలో సన్నివేశాలన్నీ కూడా మనిషిని మన హార్ట్ తాకినట్టుగా, నిజంగా హీరో అంటే నాలుగు డ్యాన్సులు నాలుగు ఫైట్లు చేసి హీరో అయిపోతాడు. కానీ రాజకీయ నాయకుడికి ఎన్ని లక్షల జనాలు రావాలంటే ఎంత కష్టపడాలి. జైల్లో ఆయన కొనుక్కున్న సన్నివేశం చూస్తే కన్నీళ్ళు వచ్చినాయి. నిజంగా ఎంత సుఖంగా ఉండే జగన్మోహన్ రెడ్డి అంత కష్టాలు పడ్డారు. అయినా ఈ దేశాన్ని ఉన్న రాజకీయం సోనియా గాంధీ ఎదిరించి నిలబడి ఆయన ఏదైతే తండ్రి మాట ఇచ్చినాడో ఆ మాటని తప్పుకుంటే ఈరోజు అన్ని పథకాలు కూడా చేస్తూ ఉన్నాడు. సినిమా తీసిన డైరెక్టర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ సినిమా చాలా అసలుకి సినిమా చూసినంతసేపు ఇంకా ఏం జరుగుతుంది ఇంకేం జరుగుతుందని సన్నివేశాలు వచ్చినాయి. ఇది సూపర్ హిట్ అయింది, డబుల్ హిట్ అయింది. యాత్ర వన్ కన్నా యాత్ర టూ ఇంకా కూడా బాగుంది. కాబట్టి రాష్ట్రం నుండే పార్టీ సభ్యులు, అదేవిధంగా ప్రజలు అందరూ కూడా ఈరోజు మనం ఫస్ట్ దేవుడు రాజశేఖర రెడ్డి, రెండో దేవుడిగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ సినిమాలో చూసినంత మాకు చాలా ఫీలింగ్ అయింది. కాబట్టి ఈ సినిమా ఇంకా రేపు నుంచి అందరూ ప్రజలు చూసేదానికి అవకాశం ఉందని తెలియజేసుకుంటున్నాను. నమస్తే, జై జగనన్న, జై జై జగన్.